నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
పేద విద్యార్థులకు విద్యా హక్కు చట్టం ప్రకారం కార్పొరేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలన్న నిబంధనలను కొన్ని ప్రైవేట్ పాఠశాలలు అమలు చేయడం లేదు. ఈ మేరకు విద్యార్థుల తల్లిదండ్రులు గ్రీవెన్స్లో విజయనగరం కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఆయన తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. దీంతో ఆర్డీఓ సవరమ్మ, విద్యాశాఖ అధికారి మాణిక్యం నాయుడు ఆయా పాఠశాలలు తనిఖీ చేశారు. జిల్లాలో మూడు వందల పాఠశాలల్లో తొలి విడతలో ఒక వెయ్యి నూట నలభై ఆరు సీట్లు మంజూరయ్యాయి. వీటిలో తొమ్మిది వందల యాభై మూడు మందికి సీట్లను కేటాయించగా రెండో విడతలో ఆరు వందల ముప్పై సీట్లు మంజూరయ్యాయి. తొలి విడతలో సీట్లు కేటాయించిన కొన్ని పాఠశాలలు ఆ సమాచారాన్ని సంబంధిత పోర్టల్లో నమోదు చేయలేదు. రెండో విడతలో కూడా ఆ పాఠశాలకు సీట్లు కేటాయించడంతో పాఠశాల యాజమాన్యాలు సీట్లు కేటాయించేందుకు ముందుకు రావడం లేదు. ఏది ఏమైనా విద్యా హక్కు చట్టం ప్రకారం సంబంధిత పాఠశాలలు సీట్లు కేటాయించాలని జిల్లా విద్యాశాఖ అధికారి మాణిక్యం నాయుడు స్పష్టం చేశారు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు అలాట్ చేయమని గవర్నమెంట్ ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆ, అన్ని స్కూల్లో కూడా, అన్ని ప్రైవేట్ స్కూల్లో కూడా దానికి అనుగుణంగా వాళ్ళ కేటాయించిన సీట్లని వాళ్ళ కేటాయించమని రావడానికి వచ్చామన్నమాట చెప్పడానికి. మొత్తం అయితే three not four three three not four schools, దాంట్లో బేసింగ్ ఆన్ their strength ఏంటంటే వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది అనమాట. దాన్ని బట్టి అందరూ కూడా ప్ర- తప్పనిసరిగా చేర్చుకోవాలి. ఫస్ట్ లిస్ట్లో కొందరు రావడం జరిగింది, రిమైనింగ్ సెకండ్ లిస్ట్లో కొంతమంది కేటాయించడం జరిగింది. మొత్తమే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చేర్చుకోవాల్సి ఉంటుంది అనమాట. అదర్వైజ్ ఏంటంటే గవర్నమెంట్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనమాట.
సార్, పర్టికులర్ కంప్లైంట్
అది ఆ, కొంతమంది ఆ, చేర్చుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పెడుతున్నట్టు తెలిసింది, దానివల్ల ఇక్కడ చెప్పడానికి వచ్చాం.
టౌన్లో ఏ
టౌన్లో ఇంచుమించు కొ- చాలా స్కూల్స్ రావడం జరిగింది, అది దానివల్ల రావడం జరిగింది.
మీ అబ్జర్వేషన్ రెండు స్కూల్స్ చూశారు కదా.
చెప్పాము, వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది, దాని ప్రకారం వాళ్ళు సీట్లు ఇవ్వడానికి అంగీకరించారు.